తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. రాష్ట్రంలో జరుగుతున్న వరుస రోడ్డు ప్రమాదాలపై ఈరోజు జాతీయ మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పాలకులే ఒకరిపైన ఒకరు నెపం వేసుకుంటూ ఈరోజు జరిగిన సంఘటన పైన ఎవరిని బాధ్యులుగా బాధ్యత తీసుకోకుండా, ఎవరిని బాధ్యులుగా చేయకుండా ఇప్పటిదాకా ఎవరి మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకున్నట్టుగా మనకు కనబడలేదు. ఇలాంటి సంఘటనే 11 సెప్టెంబర్ 2018లో కొండగట్టు గుట్ట దగ్గర జరిగినటువంటి ఒక ఘోర యాక్సిడెంట్లో దాదాపు 67 మంది చనిపోవడం జరిగింది. అది దేశంలోనే అత్యంత పెద్ద ప్రమాదంగా ఆ రోజు మీడియా చూపించింది. అక్కడ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కనీసం ఆ తట్టు వెళ్ళి వాళ్ళ పరామర్శించని కూడా పరామర్శించలేదు. వెళ్ళిన మంత్రులకు ఎమ్మెల్యేలకు చుక్కెదురైంది. సేమ్ అలాంటి సంఘటనే మొన్న జరిగిన చేవెళ్ల దగ్గర జరిగిన మరి ఒక పెద్ద ప్రమాదం ఏ విధంగానైతే కొండగట్టుగడ చనిపోయినరో సేమ్ అదే లెవెల్లో ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. అక్కడ నిండు గర్భిణితో ఉన్న ఆమె చనిపోతే ఇక్కడ పుట్టిన బిడ్డ చనిపోయింది, ముగ్గురు అక్కచెల్లెలు చనిపోయినారు. ఈరోజు అన్ని వర్గాలు అంటే అన్ని ఏజ్ ఫ్యాక్టర్స్లో ఉన్న వాళ్ళు మొన్న ఆ ఘోర కలిలో మరణించడం జరిగింది. మరి దానిపైన ప్రభుత్వాలు, ప్రభుత్వ పెద్దలు, రాజకీయ నాయకులు ఒకరిపైన ఒకరు నెపం వేసుకుంటా ఉంటారు. మరి చేవెళ్ళలో జరిగిన దీనిపైన బాజాబ్తా ఇది ఈయన ఎవరు కేసీఆర్ గారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేయబట్టి వాళ్ళు రోడ్లు వేయకపోవడం వల్లనే ఈ ప్రమాదం జరిగింది అన్నారు. మరి ఇప్పుడు ప్రభుత్వం మారి 2 ఏళ్ళు అవుతున్నా కానీ ఈ ప్రభుత్వం ఎందుకు ఆపిన, బీఆర్ఎస్ ఆపిన ఆ రోడ్డును కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు పూర్తి చేయలేదని చెప్పేసి ఎంపీ మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదంటే ఈరోజు ఆయన అదే రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ మద్దతుతోని, అంటే రేవంత్ రెడ్డి మద్దతుతోని, రేవంత్ రెడ్డికి కొంత అత్యంత సన్నిహితంగా ఉంటాడు కాబట్టి రేవంత్ రెడ్డితోని మద్దతుతోని ఆ కుట్రల వల్ల ఆయన గెలిచిండు కాబట్టి వాళ్ళని అనకుండా ఉన్న పరిస్థితి. మరి ఆ జనం ఏ విధంగా తిరగబడ్డారు అయితే ఒక్కసారి దీనికంటే ముందు దాదాపు 7 సంవత్సరాల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదం గురించి ఆ రోజు ఏమన్నారని ఒకసారి.
కొండగట్టులో బస్సు ప్రమాద ఘటన జరిగి సరిగ్గా ఏడేళ్లైంది. కానీ నేటికి ఆనాటి ఆర్తనాదాలు అక్కడి వారిని వెంటాడుతున్నాయి. ఆ ఒక్కరోజు ఆ ప్రయాణం చేయకుంటే ఎంత బాగుండో అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నాయి. ఏళ్లు గడిచినా మాయని గాయం ఆనాటి ఘటన ఇవాల్టికి వెంటాడుతున్న జ్ఞాపకాలను తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తారు ఆ గ్రామస్తులు. సెప్టెంబర్ 11, 2018 ఈ డేట్ వింటే చాలు కొండగట్టు పరిసర గ్రామాల్లో గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఆనాటి బస్సు ప్రమాద ఘటనకి ఏడేళ్లు గడిచినా ఇంకా ఆ జ్ఞాపకాలు వారిని వెంటాడుతూనే ఉన్నాయి. కొండగట్టుకి అత్యంత సమీపంలో ఉండే శనివారంపేట గ్రామం నుండి 80 మందికి పైగా ప్రయాణికులతో బస్సు బయలుదేరింది.
ఆ బస్సులోనే డెలివరీ కోసం వెళ్తున్న నిండు గర్భిణి, బ్యాంకు పని మీద వెళ్తున్న వృద్ధులు, జగిత్యాల మార్కెట్కి వెళ్తున్న మహిళా రైతులు, ఇలా చుట్టుపక్కల ఉన్న 4 గ్రామాల్లోని రకరకాల ప్రజలు బస్సు ఎక్కారు. కొండగట్టు ఘాట్ రోడ్డు మీదుగా కిందికి దిగుతుంటే ఒక్కసారిగా బస్సు అదుపు తప్పి లోయలోకి దూసుకెళ్లింది. అంతే, కళ్ళు మూసి తెరిచేలోపు 48 మంది ప్రాణాలు అక్కడే గాల్లో కలిసిపోయాయి. మరికొందరు ఆసుపత్రికి తరలిస్తుంటే చనిపోయారు. ఇంకొందరు కొంతకాలం వైద్యం తీసుకుంటూ ప్రాణాలతో పోరాడి కన్నుమూశారు. ఇలా ఒకే ప్రమాదంలో మొత్తం 67 మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ ప్రమాదంలో గాయపడి చేతులు కాళ్ళు పోగొట్టుకుని విగత జీవిగా జీవిస్తున్న వారి పరిస్థితి మరింత నరకప్రాయంగా మారింది. ఆ
ఇవాళ వరకు అందులో చాలామందికి ఇప్పటి వరకు కూడా సహాయం అందని వాళ్ళు ఇంకా కూడా అందులో చాలామంది ఉన్నారు. సరే, ఇలాంటి సంఘటన నిన్నది కూడా జరిగింది. మరి అప్పుడు బాధ్యత వహించినటువంటి వారు, భయించినటువంటి వారు, మరి ఇప్పుడు సేమ్ వాళ్ళు బీజేపీ ఎంపీ ఒకరిపైన ఒకరు దూషించుకునే పరిస్థితి, ఒకరిపైన ఒకరు నెపం వేసుకునే పరిస్థితి. సేమ్ ఇది ఈరోజు చాలా వైరల్గా మారింది. ఆయన ఈ కేబీఆర్ అంటే కొండ విశ్వేశ్వరరెడ్డి ఎంపీ గారు, ఆయన నోటి దూల వల్ల ఈరోజు ఎంత దిగజారిపోయిన మాటలు మాట్లాడినంటే చూడండి. నేనే రోడ్డు తెచ్చిన, రోడ్డు ఆపింది.
సార్,
అర్థమైందా? ఈయనేమంటాడు? ఒక్క నిమిషం. బీఆర్ఎస్ ప్రభుత్వం రోడ్డు ఆపింది, ఆ రోడ్డు వేయనీయలేదని చెప్పి ఈయననే చెప్పిండు. పైగా ఈయననే మళ్ళీ ఇంకొక మాట అయినా మాట్లాడింది ఏంటంటే, ఈ గతుకుల రోడ్లు ఉంటేనే యాక్సిడెంట్లు తక్కువ అవుతాయి, పెద్ద రోడ్లు ఉంటే యాక్సిడెంట్లు ఎక్కువ అవుతాయి అని చెప్పేసి మళ్ళీ ఈ పెద్ద మనిషే నిన్న మాట్లాడడం జరిగింది.
ఈ రోజులల్లా రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్లు కావు, బండ్లు మెల్లగా పోతాయి. రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద, అంత ఎక్కువ యాక్సిడెంట్స్, అంత పెద్ద యాక్సిడెంట్.
ఇవన్నిటిపైన కలిపి ఈరోజు వీళ్ళు పరస్పరం నిందించుకుంటా, ఒకరిపైన ఒకరు దూషించుకుంటా, ఈరోజు వీళ్ళు ఒకరిపైన ఒకరు నెపం నెట్టుకునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దీనిపైన ఈరోజు నేను జాతీయ మానవ హక్కుల కమిషన్కు నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలాంటి ఇందులో చాలామందికి పోయిన కొండగట్టు మీద చనిపోయిన వారికేమో 5 లక్షలు, క్షతగాత్రులైన వారికి 2,50,000 రూపాయలు ఆనాటి ప్రభుత్వం ఇచ్చింది. మరి ఈరోజు ఆ కుటుంబాలు మొత్తం రోడ్ల పడ్డ పరిస్థితి. ఇయాటికి ఆ గాయాలు మానలేదు.
ఒక బాంబ్ బ్లాస్ట్లో ఒక కుటుంబం ఏ విధంగా నష్టపోతాయో సేమ్ అదే బాంబ్ బ్లాస్ట్ లెక్కనే ఈరోజు ఈ పెను యాక్సిడెంట్ కూడా అదే విధంగా జరిగింది. ఈరోజు ఒక కుటుంబంలో ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒకటేసారి నా సావు జరిగితే రాష్ట్రం అంతా కన్నీరు పెట్టుకున్న పరిస్థితి. ఈరోజు బాధ్యత లేకుండా మంత్రులు మాట్లాడడం, బాధ్యత లేకుండా ఈరోజు అధికారులు మాట్లాడడం, బాధ్యత లేకుండా రాజకీయ నాయకులు మాట్లాడడం ఇదో ఎంతవరకు సమంజసం? వీటన్నిటి మీద పరిశీలించి మరొకసారి ఇటువంటి సంఘటన జరగకుండా చూడాలని చెప్పేసి కూడా నేను మానవ హక్కుల కమిషన్కు నా ఫిర్యాదులో పేర్కొన్నా. చాలా బాధాకరం, దుఃఖకరం. ఇప్పటి వరకు కూడా అసలు ఎవరు దీనికి బాధ్యతలు? ఆర్ఎన్బి బాధ్యుల, ఆర్టీసీ బాధ్యుల, లేకుంటే ప్రైవేట్ యాజమాన్యం బాధ్యుల, ఆర్టీఓ వాళ్ళు బాధ్యుల, రోడ్ ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ బాధ్యుల, ఎవరు బాధ్యులు అనేది ఇంతవరకు పోలీసులు చెప్పలేని పరిస్థితి. ట్రాఫిక్ పోలీసులు నిజంగా చాలా బిజీగా ఉంటారు వాళ్ళు. ఈరోజు గ్రామీణ స్థాయికి వెళ్ళి మొదలుపెట్టి ఈరోజు రాష్ట్ర స్థాయి వరకు పోలీసులు అందరూ కూడా ట్రాఫిక్ డ్యూటీ చేస్తున్నారు. ఫోటోలు తీయడం, తాగుబోతులను పట్టుకోవడం, ఈ రెండు దుకాణాలు తప్ప అసలు ఆ ప్రయాణికుని యొక్క మరి రోడ్ సేఫ్టీ అనేది ఆయన క్షేమంగా వారి ఇంటికి చేరుతుండా లేదా, వాళ్ళకు దానికోసం ప్రభుత్వం ఏర్పరిచిన ఏది పరికరాలు ఏంటి, వాళ్ళు పెట్టుకున్న సదుపాయాలు ఏంటి అనే మనం పరిశీలిస్తుండ్రా, అవన్నీ బరాబర్ పనిచేస్తున్నాయా లేవని మనం చూస్తుండ్రా. వాటి ఈ వెహికల్స్కు హెవీ హెవీ లోడ్తో వెళ్తున్న వెహికల్స్ అసలు వీటికి స్పీడ్ లిమిట్ ఉందా లేదా? ఆ స్పీడే కదా ఈరోజు ప్రాణం తీసింది, ఆ స్పీడ్ వల్లనే కదా ఈరోజు ఇది పోయింది. ఈరోజు ఎవరి డ్యూటీ వాళ్ళు బరాబర్ చేస్తే ఎంత పెద్ద ప్రమాదం అయ్యేది కాదు కదా. కాబట్టి ఈరోజు వాళ్ళు ఎట్లనన్నా ప్రయాణం చేసుకొని వాళ్ళ డ్రైవింగ్ వస్తుంది, ఎట్లకెళ్ళన్నా పోనీ మాకు అవసరం లేదు, ఎంతమంది అయినా చావని మాకు అవసరం లేదు అనే తీరుగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరించడం ఎంతవరకు సమంజసం, ఇది ఎంతవరకు కరెక్ట్? దీని మీద అక్కడ పోయి పరామర్శలు జరిగినాయి, హాస్పిటల్లో వెళ్ళి వాళ్ళని చూడడం జరిగింది. వాళ్లకు ఆ మట్టుకు ఆ తాత్కాలికమైన సహాయ సహకారాలు అందించడం జరిగింది. అది కాదు కదా, అసలు దాని కారకులైన వారిపైన ఎటువంటి చర్యలు తీసుకున్నారు ఇవాళ వరకు? ఏమైనా ప్రకటన చేసిండ్రా ఇప్పటి వరకు? శూన్యం. ఈరోజు ఎవరు బాధ్యత తీసుకొని రెడీగా లేరు. ఈరోజు ఒకరిపైన ఒకరు నూకే పరిస్థితి. ఈరోజు ఎన్హెచ్ అని అంటే నేషనల్ హైవేస్, అంటే కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళొచ్చే దాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సంధానకర్తలుగా ఉండి పనిచేయాల్సిన పరిస్థితి. ఈరోజు ఈయన విశ్వేశ్వరరెడ్డి గారు నెపం పూర్తిగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నూకుతుండ్రు. కానీ 2 సంవత్సరాలైంది ప్రభుత్వం మారి, మరి వీళ్ళు ఎందుకు బాధ్యతతో పనిచేస్తలేరు? వీళ్ళతోని ఈ బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి ఎందుకంటలేరు? ఈ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఎందుకంటలేరు? ఈరోజు ఎంపీగా మీరు దీనిపైన ఉత్తర ప్రత్యుత్తరాలు ఎన్నిసార్లు రాసిండ్రు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, ఆర్ఎన్బి మినిస్టర్ ఎన్నిసార్లు కలిసిండ్రు మీరు? ఎన్నిసార్లు ఉత్తరం రాసిండ్రు, ఎన్నిసార్లు కలిసిండ్రు రోడ్డు కంప్లీట్ చేయమని?
కాబట్టి ఈరోజు ఒకటి కాదు, ఈరోజు అందరూ విలన్లే. ఈ ప్రమాదానికి అందరూ కారకులే. ఈరోజు ఒకళ్ళొకరి మీద నూకేసుకునే పరిస్థితి లేదు. గత BRS ప్రభుత్వం ఎంత ఏది దోషులు అయినలా మీరంతే దోషులు, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అంతే దోషులు. ఇప్పుడున్న ప్రతి డిపార్ట్మెంట్ దానికి సంబంధించిన ప్రతి డిపార్ట్మెంట్ ఈరోజు ఇంత బాధ్యత వహించాల్సిందే, మీరు బాధ్యత తీసుకోవాల్సిందే. ఇందులో మీరు తప్పించుకునే ప్రయత్నాలు చేయొద్దు. ఇవన్నీ కూడా నా ఫిర్యాదులో పేర్కొన్నా. ఖచ్చితంగా ఈరోజు వాళ్ళు లోతుగా పరిశీలన చేసి, లోతుగా ఎగ్జామిన్ చేసి అసలు జరిగిన విషయం ఏంది, జరిగిన సంఘటన ఏంది, ఈ సంఘటన గల బాధ్యులు ఎవరు అనేది ఈరోజు జాతీయ మానవ హక్కుల కమిషన్ పూర్తి దర్యాప్తు చేయాలని చెప్పుకుంటూ కోరుతున్నా. ఇంత బాధ్యత లేకుండా, ఇంత కూడా వాళ్ళు ఎవరు కూడా బాధ్యత వహించకుండా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చాలా బాధాకరం, విచారకరం. ఈ బాధ్యత రహిత్యమైన ప్రభుత్వం, పాలకులు ఏ పార్టీ అయినా సరే అందరూ కూడా ఎవరు కూడా ఈరోజు క్షమించరాని నేరం చేసినటువంటి వాళ్ళు. సిగ్గు లేకుండా ఇంకా ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ముందుకొచ్చి ఇంకా మాట్లాడే పరిస్థితి. కానీ ఏది ఏమైనప్పటికీ దీనిపైన కష్టమైన చర్యలు ఉండాలి. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ముందుకు పోతుందో, లేకుంటే NHRC ముట్టకాయలు వేసేదాకా వేస్తూ చూద్దాం. ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంగా తెలిపండి. ప్రభుత్వాన్ని నిద్ర మేల్కొల్పేదాకా, వారి చెవులకు ఈ వీళ్ళ అర్థనాదాలు వినబడేదాకా షేర్ చేయండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.